నియోజకవర్గ ప్రధాన కేంద్రమైన ఉండి మండల సమైక్య కార్యాలయం నందు పశ్చిమగోదావరి జిల్లా డిఆర్డీఏ ఆధ్వర్యంలో మోడల్ మండల సమైక్య విజన్ బిల్డింగ్ మాడ్యూల్ 1 టీఓటీ శిక్షణ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పశ్చిమగోదావరి జిల్లా డిపిఎం ఐబిడి వెంకటేశ్వర్లు పాల్గొని అనంతరం మాట్లాడుతూ డ్వాక్రాలో ఉన్న ప్రతి మహిళ పేదరికాన్ని జయించాలని, జీవన ఉపాధి అభివృద్ధి చెందాలని, ఆర్థిక స్థితిగతులు మెరుగుపరుచుకోవాలని, మార్కెటింగ్, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధి, ఆరోగ్య పరిశుభ్రత, ఉపాధి అవకాశాలు మెరుగుదల వంటి అంశాలపై శిక్షణ కార్యక్రమాలు నిర్వహించామని ఈ సందర్భంగా తెలిపారు.
ఎలా ఉండాలి ఏంటి అన్న అవునా రాశారు కదా. ఏ విషయంలో మనం మార్పులు తీసుకురావాలి, అర్జెంటుగా తీసుకురావాల్సిన మార్పులు ఏంటి, కొంచెం ఏంటి మన కళ ఏంటి అని ఉంది కదా, మన గమ్యం మన కళ చేరుకోవాలి.
నేను పాటకెళ్ళే ముందు చిన్న అది నేను టిప్ చెప్తాను అనమాట. అది ఏ ప్రోగ్రామ్, అది అదేం ఛానల్, అది అభిరుచి. అసలు మురిసిపోతాం. అసలు ఆవిడ అసలు నిజంగా ఈవిడంటే మాటలు కాదు, ఆహారాలు 1,50,000 రూపాయలు అప్పు చేసేసి పుట్టినరోజు చేస్తున్నారు పిల్లలకి. ఆ 1,50,000 రూపాయలు చేశారు, చక్కగా చక్కగా తినేసి వెళ్ళారు. రెండో సరే ఆ రోజు బాగానే ఉంటారు. రెండో రోజు చిన్నగా ఏదైనా వచ్చిందంటే ఆవిడ ఏంటి ఆవిడ ఇలా అంట అలా అంట అయిపోయింది అక్కడ.
చేయి చేయి కలిపి అడుగులే వెలుగులే నింపుదాం, అందరి జీవితాల్లో వెలుగులే నింపుదాం, కలగందామే చెల్లి కలగందామే.
వెనక్కి వెనక్కి జరగండి. అంటే మొట్టమొదటి నుంచి ఇలాగే ఉందా, లేకపోతే ఈ ట్రైనింగ్ కోసమే ఇది మందే, మన మిగతా వాళ్ళు అప్పుడు మనది కాదన్నట్టు ఏమన్నా ఉందా? ఎప్పుడైనా సరే అంటే ఈ ప్రాజెక్టు లక్ష్యం 2000 సంవత్సరంలో ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి గారు ఈ ప్రాజెక్ట్ పెట్టినప్పుడు ఒక మూడు ముఖ్యమైనటువంటి కోర్ ఆబ్జెక్టివ్స్ తోటి ఈ ప్రాజెక్ట్ని పెట్టడం జరిగింది. సో దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే పేదరికం నుంచి బయటకు తీసుకురావడం. ఆదర్శ మండల సమైక్యల ఏర్పాటులో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లాలో 5 మోడల్ మండల సమైక్యలకు సంబంధించినటువంటి జిల్లా స్థాయి టీఓటీ శిక్షణ కార్యక్రమం ఉండి మండల సమైక్యలో గత 3 రోజులుగా జరుగుతుంది. ఈ శిక్షణ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే రాబోయే 5 సంవత్సరాల కాలంలో సమైక్యలు ఏ విధంగా ఉండాలి, ఒక ఆదర్శవంతమైనటువంటి సమైక్యగా తయారవ్వాలంటే ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలి వంటి అంశం మీద విజన్ బిల్డింగ్ అనేటువంటి ఒక మొట్టమొదటి మాడ్యూల్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్కి ఉండిల మండల సమైక్యకు సంబంధించిన అన్ని గ్రామ సమైక్యల ప్రెసిడెంట్లు, అదేవిధంగా ఉండితో పాటు పాలకోడేరు, అత్తిలి, పాలకొల్లు, యలమంచిలి మండలాలకు సంబంధించినటువంటి సిబ్బంది కూడా హాజరవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఒక సమాఖ్య భవిష్యత్తులో సాధించాల్సినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాల్ని ఈ ట్రైనింగ్లో వీళ్ళందరూ కూడా తయారు చేసి భవిష్యత్తులో అవి సాధించడానికి అవసరమైనటువంటి సూచికల్ని ఏర్పాటు చేసుకోవడం మూలన ఉత్తమమైనటువంటి మండల సమాఖ్యల్ని తయారు చేయడానికి ఈ శిక్షణా కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది ఎన్ఆర్ఎల్ఎం అదేవిధంగా సెర్ప్ వారి ఆదేశానుసారం స్టేట్ వారు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం నిర్వహించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జయలక్ష్మి, ఉండి మండల సమైక్య అధ్యక్షురాలిని. ఈరోజు మా గ్రామంలో, ఉండి గ్రామంలో 5 మండలాలకి ట్రైనింగ్ జరుగుతుంది. అంటే విజన్ మోడల్ మండలాలు ఒక 5 మండలాలు మోడల్ మండలాలుగా వాటికి ట్రైనింగ్ జరుగుతుంది. అలాగే జిల్లా సిబ్బంది ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వంలో ఈ ట్రైనింగ్ ద్వారా మా సంఘ సభ్యులు ఇంకా వాళ్ళ జీవనోపాధులుని పెంచుకొని ఇంకా వాళ్ళ ఆర్థికంగా ఇంకా ఎదగాలని చెప్పి ఈ మా ప్రభుత్వం ఈ ట్రైనింగ్ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని మా సంఘ సభ్యులు ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా గ్రామ సంఘ సమైక్య ఓబీలు. వీళ్ళందరూ కూడా ఈ ట్రైనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వాళ్ళ గ్రామ సంఘాల్లో ఈ మేము ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చిన అంశాలన్నీ అక్కడ కూడా వాళ్ళ సంఘ సభ్యులకి వివరించి దానివల్ల వాళ్ళు ఇంకా ఆర్థికంగా బలోపేతం అవడానికి ఈ ట్రైనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం.